అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2024 డిసెంబర్ మాసం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా అండి. కన్యా రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ నెలలో ఏ విధంగానైతే 2020, 21లో ఎలాంటి ఇబ్బందులు జరిగి ఉన్నాయో, సుమారుగా ఒక 5 సంవత్సరాల క్రితంగా అంటే 2018-19లో అనుకున్నా కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూసా, స్థాన చలనాల, ప్రదేశ మార్పుల, లేదా కొంత మనీ రిలేటెడ్ ఇష్యూసా, ప్రమాదాల విచారాలు ఏవైతే జరిగి ఉన్నాయో సుమారుగా 2018, 17, 18 19 ప్రాంతంలో అలాంటి సిచ్యువేషన్ యొక్క 3 నెలల్లో ఫేస్ చేసే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. మొన్న ఒకరు కాల్ చేశారు, గురుగారు మీరు చెప్పినట్టే నాకు ఒక అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశం వచ్చింది, మరి ఇందులో వెళ్ళమంటారా లేదా మరొక చిన్న కంపెనీలో జాబ్ వచ్చింది వెళ్ళమంటారా? చిన్న కంపెనీలో జాయిన్ కండి, ఒక 6 నెలలు కష్టపడి పని చేయండి, తర్వాత తప్పకుండా మార్పులు ఉన్నవి. వారి జాతకరీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలను బేస్ చేసుకుని మనం వారికి ఇచ్చినటువంటి అక్యురేట్గా సొల్యూషన్.
సో మంచి స్పందన అయితే వస్తుంది. గురుగారు ఎగ్జాక్ట్గా మాకు జరిగినవే మీరు చెప్తున్నారు అని చెప్పి చాలామంది కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ప్రతి రాశికి కూడాను.
కనుక ఇక్కడ వారికి ఆ విధంగా చెప్పినటువంటి సందర్భాల్లో వారు మనం చెప్పినట్టుగా కూడా వారు తక్కువ స్థాయి ఉద్యోగానికి వెళ్ళడము నడుస్తుంది. అద్భుతమైనటువంటి ఉద్యోగం వారికి 2025 సుమారుగా 7వ నెల నుండి 9 నెలల మధ్యలో రాబోతున్నది వారికి, అది 100%. ఇదంతా గ్రహచారాన్ని బేస్ చేసుకొని వారు పుట్టినటువంటి సమయాన్ని బేస్ చేసుకొని మనం చెప్పవచ్చు. ఇక ఈ కన్యారాశి గురించి వస్తే ముఖ్యంగా వీరికి అధికంగా డబ్బు ఖర్చు కనబడుతుంది. ఈ 3 నెలలు జాగ్రత్తగా ఉండండి. ప్రమాద సూచనలు. ఇంకొక విషయం ఏమిటి అంటే కొంత స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి.
కొంత స్త్రీలు ప్రేమ కలాపాలకు సంబంధించి కానీ, లేదా ఎవరు మంచి ఎవరు చెడు అని గ్రహించుకొని ఉండాలి తల్లి మీరే. ఎందుకంటే ఇవాళ రేపు పరిస్థితి బాగాలేదు. దయచేసి చెప్తున్నా, కన్యారాశి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారి తల్లిదండ్రులు మీ పిల్లలను బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. కొంత చెడు మార్గం వైపుగా వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల కొంత విచారము ఇప్పుడు వర్షం పడుతుంది అని చెప్తున్నాం, గొడుగు ఇస్తున్నాం, నాకు వద్దు అంటున్నారు. గొడుగు తీసుకువెళ్ళినారు, సేఫ్ జోన్. గొడుగు తీసుకొని వెళ్ళలేని వారు మొత్తము వారి డ్రెస్సు, వారి షూస్ లోపలికి వాటర్ వెళ్ళిపోయి మొత్తము కూడా తడిచిపోయి ఉన్నారు. ఇప్పుడు దీన్ని వర్షం మొత్తము అయిపోయిన తర్వాత కూర్చొని అయ్యో బాధపడితే ఏమొస్తుంది? అర్థమైందా? కనుక ఇదంతా ముందు నుంచి నేను చెప్తున్నా, ఇది ఒక ఆస్ట్రాలజీ, ఇది అద్భుతము, మహా అద్భుతము, గుర్తుంచుకోండి. విన్నారా? కొంత శ్రమ అధికంగా కనబడుతుంది, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కనబడుతున్నవి, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి కనబడుతున్నది. కొంత ఈగో ఫీలింగ్ను తక్కువ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దీంతో పాటుగా శత్రు వృద్ధి అయితే ఉన్నది, అంటే శత్రువుపై జయము కనబడుతూ ఉన్నది. కొందరికి ధనాదాయము ఉన్నది, కొందరికి ధాన్య సమృద్ధి ఉన్నది, కొందరికి గృహ నిర్మాణ అవకాశాలు ఉన్నవి, బంధుజన సంతోషము ఉన్నది, కొందరికి కార్య సాఫల్యం ఉన్నది, కొందరికి శత్రు పరాభావం ఉన్నది, కొందరికి ఈ కొందరికి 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 అంటే ఏమిటి? ఎవరి జాతకంలో అయితే శనైశ్వరుని యొక్క మహాదశ అయిపోతే బాగుంటుంది. ఎవరి జాతకంలో అయితే శనైశ్వరుడు మంచి స్థానంలో ఉంటే బాగుంటుంది. లేదు జాతకంలో 12వ భావంలో ఉన్నాడు, నీచపడి ఉన్నాడు, ఇలా కొన్ని కొన్ని స్థానాలలో ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ టైంలో మనీ లాస్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యా రాశి వారు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మరొక విషయము, భూ సంబంధిత వ్యవహారాలలో మీకు తెలియకుండానే మీరు ఇరుక్కునేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ, గుర్తుంచుకోండి. భూ సంబంధిత లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్త అవసరము. ఎందుకంటే స్వల్పంగానే మనకు లాభం వచ్చే పరిస్థితి ఉంది. అధిక మొత్తంలో లాభం రావాలి అంటే కుదరదు.
గుర్తుంచుకోండి. వృధా భ్రమణ అంటే ఆలోచన, వృధా ఆలోచనలు అయితే అమ్మాయి ఇది అమ్మితే కోటి రూపాయలు వస్తాయి, ఇది అమ్మితే 20 లక్షలు వస్తాయి, ఇది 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 అయిపోతే వాడు చెప్పిండు, వద్దు, ఈ ఆలోచనలు వద్దు, గుర్తుంచుకోండి. ఆహార వ్యతిరేకత కనబడుతుంది ఇక్కడ. అదేవిధంగా కొంత ప్రతికూలత పనిచేసే చోట కూడా కనబడుతున్నది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా మార్పులు చేర్పులు కనబడుతూ ఉన్నవి. అండ్ ఎవరైతే ఇక్కడ మనకు కన్యారాశి వారు ఉన్నారో వీరికంటే తక్కువ స్థాయి అంటే వీరి చెల్లె కావచ్చును లేదా అన్నయ్య కావచ్చును, వీరితో ఎవరితో అయినా రక్త సంబంధికులలో వీరితో తోబుట్టువులతో గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మరొక విషయం ఏమిటంటే శారీరక శ్రమ అధికంగా కనబడుతూ ఉన్నది. అదేవిధంగా కార్యాలలో ప్రతికూలత ఉన్నది. 20వ తారీఖు తర్వాత పనిచేసే చోట కొంత నమ్మక ద్రోహం ఏర్పడే పరిస్థితి ఉన్నది. మానసిక ఆందోళన ఉన్నది. కుటుంబంలో కలహాలు ఉన్నవి. 20వ తారీఖు లోపు ఒక రకమైనటువంటి ఇబ్బందులు, 20వ తారీఖు తర్వాత ఒక రకమైనటువంటి పరిస్థితులు. తప్పకుండా ఆదిత్య హృదయం చదువుకోండి, ఇదైతే గుర్తుంచుకోండి కన్యారాశి వారు. ఇక మరొక విషయము ముఖ్యమైనటువంటిది, ఎంతో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే ఈ యొక్క కన్యారాశి వారికి అధికారుల ముందు చులకన అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. బంధు విరోధము ఉన్నది. శత్రు మూలకంగా మీకు కొంత ప్రమాదాలు ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. మేనమామకు సంబంధించి మీకు ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కానీ, లేదా బావ బామ్మర్దులలో కొంత ఇబ్బందికరమైనటువంటి గొడవలు కానీ ఏర్పడే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కొంత జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే వివాహ ప్రయత్నంలో ఉన్నారో కన్యారాశి వారికి తప్పకుండా 25 తర్వాత ఉన్నది వివాహ సూచన. తొందరపడకండి, ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే గురువు వక్రంలో ఉన్నాడు కనుక ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మంచి సంబంధం వచ్చి మిస్ అయిపోవడం కానీ, లేదా ఈ సంబంధం మనం కరెక్ట్ది చూస్ చేసుకోకుంటే గొడవలు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మీరు చేసుకోవాలి. ఎందుకంటే గృహములో కూడా కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. కొంత అనూహ్య అవరోధాలు, అదేవిధంగా వస్తువులు దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మొత్తం మీద కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మరొక విషయం, ఎవరైతే అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటారో వారికి సరైనటువంటి సమయం ఇది. విదేశీ ప్రయాణాలు, అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి డిసెంబర్ నెలలో మీకు అమ్మవారు ప్రసాదం ఇవ్వబోతూ ఉన్నది. తప్పకుండా ధనధాన్య లాభాలు, అదేవిధంగా చక్కగా కూడా ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్ కానీ రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కానీ జనాల నుండి అద్భుతమైనటువంటి స్పందన లభిస్తుంది. గౌట్ జాబ్ పొందేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. కనుక తప్పకుండా ఈ యొక్క కన్యారాశి వారు వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశోధించుకోవాలి. ఎందుకంటే గోచారంలో కొంత అనుకూలంగా ఉన్నవి, మరి గ్రాచారంలో కూడా మనకంతా అనుకూలంగా ఉన్నట్టయితే జాక్పాట్ కొట్టబోతున్నారు. లేదు అనుకుంటే కొంత ఇబ్బందికరంగానైతే ఉంటుంది. మరి ఇక వీరేం చేసుకోవాలి, వీరేం చేయాలి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మరి సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం, అదేవిధంగా ఈశ్వరునికి సంబంధించి కాలభైరవ, సాక్షాత్తు ఈశ్వరుడే కాలభైరవ స్వామి కనుక ఈశ్వరుడే కాలభైరవ రూపకంగా వచ్చి బ్రహ్మ ముఖాన్ని ఖండిస్తాడు. కనుక కాలభైరవ అష్టకాన్ని చదవడం వల్ల కొంత ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మనకు తొలగిపోయి మంచి ఫలితం ఉంటుంది. All the best.
December మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.